నిజామాబాద్ జిల్లాలో మట్టి మాఫియా రెచ్చిపోతుంది. కొందరు అక్రమార్కులు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి నల్లమట్టిని తరలించుకుపోతున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండానే నిబంధనలు ఉల్లంఘించి మట్టి దందా కొనసాగిస్తూ అందిన కాడికి దండుకుంటున్నారు. కోట్ల రూపాయల అక్రమ దందాకు తెరలేపి ప్రకృతి సంపదను కొల్లగొడుతున్నారు. డొంకేశ్వర్ మండలం అన్నారం దాని చుట్టుపక్కల గ్రామాలు ఇక శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో బ్యాక్ వాటర్ ప్రాంతం నుంచి నల్లమట్టిని తరలించుకుపోతున్నారు. అక్రమ మట్టి దందా బాగోతంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర్ మండలంలోని చుట్టుపక్కల గ్రామాల్లో కలిసేటువంటి ఏదైతే S R S P Sriram Sagar back water ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో పూర్తిగా నల్లమట్టి తరలింపు గు గురవుతుంది. అయితే ఇటు అన్నారం కావచ్చు, సిర్పూర్ కావచ్చు, గాదేపల్లి, ఇట్లా ఈ ఈ డొంకేశ్వర్ ఈ గ్రామాలలో పెద్ద ఎత్తున పెద్ద పెద్ద జేసీబీలు పెట్టి పెద్ద కంటైనర్స్లలో ఈ నల్లమట్టిని తరలించడం జరుగుతుంది. ఈ దీనికి ఆర్డీఓను అడిగితే తాము పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి ఆర్డీఓ చెప్తున్నాడు. అయితే గ్రామస్తులు ఉన్నారు అన్నారంకి సంబంధించినటువంటి ఇక్కడ వాళ్ళు విలేజ్ డెవలప్మెంట్ అంటే గ్రామాభివృద్ధి కమిటీ ఒక ఉంటుంది. నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ అలాగే బాల్కొండ నియోజకవర్గాల్లో ఈ గ్రామాభివృద్ధి కమిటీలు ఉంటాయి. ఇక్కడ వాళ్ళు గ్రామం యొక్క అభివృద్ధి కోసం అని చెప్పేసి ఏర్పాటైనటువంటి కమిటీ. అయితే వాళ్ళు ఈ రవాణా ఇక్కడ నుంచి నల్లమట్టి రవాణా చేస్తున్నారు. ఎందుకంటే వాల్టా చట్టాన్ని చాలా అతి ఇదిగా ఆ చట్టాన్ని తీసుకొచ్చారు. అయినా ఇలాంటివి ఏమీ లేకుండా ఒక గ్రామాభివృద్ధి కమిటీ ద్వారా ఇక్కడ నుంచి నల్లమట్టిని తరలిస్తున్నారు. వారిని అడిగే తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఎట్లా ఇది, మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఈ మట్టిని తరలించడం? దాదాపు వందల పెద్ద పెద్ద టిప్పర్లు పోతూ ఉన్నాయి కదా, ఎటు పోతుంది, మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
టిప్పర్ అండ్ కాదు సార్, ఇప్పుడు కొన్ని నడుస్తుంది ఇక్కడ మా ఇక్కడ నుంచి అన్నారం గ్రామం నుంచి చుట్టుపక్కల అంటే మా అన్నారం విలేజ్ సంబంధించిన డొంకేశ్వరం కానీ మా మండలంలో కానీ జస్ట్ మా మండలం మట్టుకే పోసుకుంటున్నాం నల్ల మట్టి. వేరే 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 ఎక్కడ పంపించడం లేదు. మేము మా ఇక్కడ తోటలో వ్యవసాయ వ్యవసాయదారులకు ఇచ్చేస్తున్నాం.
ఎక్కడికి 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 తీసుకెళ్తున్నారు? వాళ్ళకి డబ్బులకి ఇస్తారా, ఫ్రీకి ఇస్తారా?
డబ్బులకే ఇస్తున్నాం కానీ వ్యవసాయానికి కంపల్సరీ వ్యవసాయానికి కావాలి కాబట్టి వ్యవసాయదారులకు ఇచ్చేస్తున్నాం.
ఇక్కడ నుంచి కాకుండా ప్రే వై నిజామాబాద్కు వెళ్ళినటువంటి సందర్భం కూడా, నందిపేట నుంచి అటు పైకి పైకి వెళ్ళినటువంటి విజువల్స్ మా దగ్గర ప్రత్యేక మేము inews ఒక ఫోకస్ పెట్టింది. మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఎక్కడ కూడా మేము మేము రైతుల్లో వాళ్ళ భూ ఏంది భూములలోకి వెళ్ళి కూడా చూసినాం. ఎక్కడ కూడా ఇక్కడ మీ ఏరియాలో అయితే ఆ నల్లమట్టి కనిపిస్తలేదు. అసలు ఎటు పోతుంది, అసలు ఏంది, అసలు దీని వెనుక ఎవరున్నారు?
సార్ ఇక్కడ నల్లమట్టి ఎక్కడికి తీసుకెళ్తలేం సార్, ఇక్కడనే లోకల్లోనే మేము ఇది చేసుకుంటున్నాం. వ్యవసాయదారులు లోకల్ లోకల్నే చేసుకుంటున్నాం. మేము ఎక్కడ కాదు సార్, కొండూరు నుంచి కొండూరు నుంచి వాళ్ళు డంపింగ్ చేసుకుని నిజామాబాద్ అక్కడ పంపించుకుంటున్నాం. మాదైతే అన్నారం నుంచి మాత్రం ఇక్కడ బయటకు వెళ్తా వెళ్ళడం లేదు నల్లమట్టి.
ఇక్కడ లోకల్ లోకల్నే పోసుకుంటున్నాం, వ్యవసాయదారులకు ఇచ్చేస్తున్నాం.
అంటే ఎంత ఎంత అంటే లా టిప్పర్కి ఎంత డబ్బులు తీసుకుంటున్నారు?
టిప్పర్ కానీ కాదు సార్, మేము డంపింగ్ టిప్పర్ నింపితే ఒక ఐదు వందలు ఇట్లా తీసుకుంటారు అంతే, అంత ఎక్కువ లేదు.
భారీ భారీ టిప్పర్ ఉంది, ఒక్కో టిప్పర్ కనీసం డీజిల్కి అంత డబ్బులు అవుతాయి, మీరు ఐదు వందలు తీసుకుంటున్నారు అంటున్నారు కదా, ఎట్లా అసలు? అంటే రెవెన్యూ అధికారులకు మీరు ఏమైనా చెప్పారా? తహసీల్దార్కి ఏమైనా చెప్పారా మీరు ఇట్లా తీస్తున్నామని?
ఇది ఓన్లీ విలేజ్ డెవలప్మెంట్ కోసము మేము నడిపించుకుంటున్నాము అంతే.
విలేజ్ డెవలప్మెంట్ కోసం చట్టాన్ని అయితే మీరు అతిక్రమించరాదు కదా సార్.
చట్టాన్ని ఇది చట్టాన్ని కాదు సార్, ప్రతి సంవత్సరం మేము విలేజ్ డెవలప్మెంట్ కోసమే ఈ నల్లమట్టి తీసుకెళ్తాం
దీంట్లో విలేజ్ డెవలప్మెంట్ ఏమి ఉండదు కదా రైతులకు. రైతులు అంటే వాళ్ళ సొంత భూములు ఉంటాయి, వాళ్ళకు వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు కదా.
సార్. ప్రతి సంవత్సరానికి ఇలా బ్రహ్మోత్సవం ఉంటాయి గుళ్ళకు, టెంపుల్లకు, వాళ్ళకి జీతాలు ఇవ్వాలి విలేజ్ కమిటీ నుంచి. ప్రతి ప్రతి నెల పంతులకు పదివేల రూపాయలు జీతం ఇవ్వాలి, సంవత్సరానికి వన్ లక్ష రూపాయలు అవుతుంది. అదే కాకుండా బ్రహ్మోత్సవాలు ఉంటాయి ఇక్కడ, దానికి ఖర్చు ఉంటుంది. దాని డెవలప్మెంట్ కోసమే మేము ఈ టెండర్ వాడడం జరుగుతుంది అంతే. తప్పేం ఏం లేదు, టెండర్ లేదు సార్, విలేజ్ నుంచి కుట్టి తీసుకుంటున్నాం మేము మేము అంతే.
అంటే మీరు టెండర్లు వేరే వాళ్ళకి ఇస్తారా? అంటే మీరు డబ్బులు తీసుకుంటారు, ఒక కాంట్రాక్టర్కి అప్ప చెప్తారు.
అంతే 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 సార్.
ఆ కాంట్రాక్టర్ ఎవరు?
కాంట్రాక్టర్ అంటే కాంట్రాక్టర్ అంటే మా విలేజ్ వాళ్ళే సార్, మా విలేజ్ నుంచే ఒక మనిషి పట్టుకున్నాడు, వాళ్ళే ఇది చేసుకుంటారు అంతే, అంతే ఏం లేదు అంతే.
అంటే అంటే విలే వీడీసీ మీ మీరు ఒక కాంట్రాక్టర్కి అప్పచెప్తారు, వాళ్ళు డబ్బులు ఇస్తే మీరు ఆ డబ్బులతో మీరు గ్రామానికి అభివృద్ధి చేస్తారు, అంతే కదా.
అభివృద్ధి చేసుకున్నాం అంతే అంతే అంతే. అభివృద్ధి కాంట్రాక్ట్ మా ఊరే ఊరే గంగాధర్ గంగాధర్ అని.
ఆయన ఆ కాంట్రాక్టర్ ఎవరు? ఏం పేరు ఆయన పేరు? గంగాధర్. ఓకే. సో ఇది మొత్తానికైతే గ్రామంలో ఏదైతే గ్రామాభివృద్ధి కమిటీ ఉందో ఆ కమిటీ దీనికి ఒకరికి ఎవరైనా అంటే ఎవరు కాంట్రాక్ట్ తీసుకుంటే వారికి అప్పచెప్తారు. ఆ కాంట్రాక్టర్ వీళ్ళకి కొన్ని గ్రామానికి సంబంధించి అభివృద్ధి కావచ్చు, ఇతరత్రకు సంబంధించిన డబ్బులు ఆ కాంట్రాక్టర్ గ్రామానికి ఇస్తారు. కానీ మిగతా అంతా ఈ నల్ల మట్టి ఎటు పోతుంది, ఎటు తరలిస్తున్నారు, ఏదైతే కాంట్రాక్ట్ ఉందో అది ప్రభుత్వ పరంగా న్యాయపరంగా తహసీల్దార్ కార్యాలయం నుంచో ఆర్డీఓ నుంచో రావాల్సింది. కానీ ఇక్కడ అలాంటివి ఏమీ లేకుండా అటు రెవెన్యూ రెవెన్యూకి సంబంధించినటువంటి అనుమతులు లేవు, ఇటు తహసీల్దార్కి సంబంధించినటువంటి అనుమతులు లేకుండా కేవలం గ్రామాభివృద్ధి కమిటీ వాళ్ళతో ఒక ఒప్పందం కుదుర్చుకొని కాంట్రాక్టర్ ఇక్కడ నుంచి వందలాది లారీలను తరలిస్తున్నటువంటి దృశ్యాలను inews అయితే కెమెరా inews కెమెరాలు అయితే చిక్కాయి. మనం గ్రామాభివృద్ధి కమిటీలతో కూడా వాళ్ళ వర్షన్ కూడా తీసుకున్నాం. అటు ఆర్డీఓతో ఫోన్లో మాట్లాడితే తమకేమీ తెలియదు, తమకు సమాచారం లేదు, నేను ఎంఆర్ఓకు అలర్ట్ చేశాను, ఇప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్తారు అనే స్థాయిలో, అంటే ఈ స్థాయిలో దాదాపు ఒక పది పదిహేను రోజుల నుంచి పెద్ద స్థాయిలో అంటే ఒక రెండున్నర మూడు ఎకరాల భూభాగంలో పూర్తిగా పదిహేను ఫీట్ల లోతున నల్లమట్టిని తోడేసి తీసుకెళ్తున్నటువంటి సందర్భం మనం inews ఎక్స్క్లూజివ్గా ఈ రిపోర్ట్ను అయితే అందిస్తున్నాం. ఇది ఇంత జరుగుతున్న అధికారులకు ఎందుకు పట్టడం లేదు, అధికారులు దీనిపైన ఎందుకు ఫోకస్ చేయలేదు, ఇందులో అధికారులకు కూడా ఏమన్నా ఉందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా మరిన్ని ఈ నందిపేట మండలంలో ఇంకా ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, డొంకేశ్వర్ మండలంలో ఈ పరివాహక ప్రాంతంలో ఇంకా ఎక్కడెక్కడ స్పాట్స్ ఉన్నాయనే దానిపైన కూడా inews ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రజలను మేల్కొల్పే క్రమంలో ఈ యొక్క మట్టి దందాను inews వెలుగులోకి తీసింది ఎక్స్క్లూజివ్గా. కెమెరా పర్సన్ రవి నాయక్తో శ్రీకాంత్, inews, నిజామాబాద్.
గ్రామాభివృద్ధి పేరిట ఎలాంటి అనుమతులు లేకుండా మట్టి దందా యథేచ్ఛగా సాగిస్తున్నారు. వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తూ మట్టి, ఇసుక రవాణా చేస్తున్నారు. భారీ టిప్పలలో మట్టిని తీసుకుపోతున్నారు. అయితే ఇందులో అధికారుల హస్తం కూడా ఉంది అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
లోని డొంకేశ్వర్ మండలంలో అన్నారం గ్రామంలోని ఎస్ఆర్ఎస్పి అంటే Sriram Sagar project back side ఏరియాలో చూడవచ్చు. లక్షలాదిగా రూపాయలు విలువ చేసేటువంటి నల్ల మట్టిని ఇక్కడ నుంచి తోడుకెళ్తున్నటువంటి విజువల్స్ I న్యూస్లో ఎక్స్క్లూజివ్గా చూడవచ్చు. పూర్తిగా వాల్తా చట్టానికి తూట్లు పొడిచినటువంటి సందర్భం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. రెండు జేసీబీలతో ఈ పూర్తిగా దాదాపు రెండున్నర ఎకరాల్లో ఈ మట్టిని తోడేశారు. ఇప్పటికీ వందలాది టిప్పర్లు రెండు రెండు మూడు రోజుల నుంచి ఇక్కడ నుంచి వెళ్తున్నాయని మనకు సమాచారం అందుతుంది. ఈ inews రాగానే ఇక్కడ మనం చూడవచ్చు, వీళ్ళు డ్రైవర్స్ పట్టుకున్నారు. ఈ ఏదైతే జేసీబీలు ఉన్నాయో ఆ జేసీబీలకు సంబంధించినటువంటి వారు ఇక్కడ పడుకున్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళ ఓనర్స్ ఎవరు అనే దానిపైన వాళ్ళు ఎలాంటి సమాధానం కూడా ఇవ్వని పరిస్థితి. కాసా హై తుమ్లా బోలో, ఏ కిస్కా హై టిప్పర్?
अपने को नहीं पता है सर किसका टीपर है ये, अपने को नहीं पता है सर ये टीपर किसका है,
हाँ हाँ, कब से कर कब से कर रही है?
ये मेरे को नहीं पता सर। मैं तो आज ही आया हूँ, अभी नया नया हूँ सर। मैं मैं तो आज नया आया हूँ सर, इसलिए मैं कह रहा हूँ, मेरे को पता ही नहीं, मैं पहली बार आया हूँ।
हाँ, तुम कहाँ रहते?
मैं तो यूपी के रहने वाला हूँ सर। अभी मैं आज आ, कल आया, आज ये इधर आया सर।
इधर कब आए? हाँ, जो जेसीबी किसका है?
मेरे को पता नहीं है, सेठ का नाम भी नहीं पता है।
तेरे कैसा पता है नहीं पता है तो कैसा चलता है?
तो फिर वो मैं दूसरे के साथ आया हूँ सर, ऐसा है ना, मेरा उस्ताद कोई दूसरा है, ऐसा मैं बोल रहा हूँ।
हाँ,
हाँ, दूसरा मेरा उस्ताद है, मैं हेल्पर हूँ।
नाम क्या है उसका?
उसका नाम है वीरेंद्र नाम है सर।
कहाँ है उन?
अब पता नहीं वो भाग गया होगा कहीं सर, मेरे को पता ही नहीं किधर गया वो।
हाँ, कब से कर रहे हैं इधर यहाँ?
अभी तो मैं कल आया सर,
तुमका तुम्हारा नाम क्या है जी?
साथ में ही आए हैं, साथ में ही आए हम दोनों,
हाँ हाँ, कितने दिन से ये कर रहे हैं इधर से?
साथ में ही आए, कल ही आए हैं अभी।
हम लोग
कल ही आए।
हो।
दोनों लोग आए हैं सर कल।
हाँ, వీళ్ళు జేసీబీ టిప్పర్లు తమకు ఎవరో తెలియదు, మేము నిన్ననే వచ్చి ఇక్కడ ఈ జేసీబీలను డ్రైవింగ్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ I న్యూస్ని చూడగానే ఇక్కడ ఉన్నటువంటి వారంతా పరారీ అయినటువంటి సందర్భాలు చూడవచ్చు. ఇది పూర్తిగా ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ ప్రాంతం. అక్కడ లాంగ్లో కూడా చూడవచ్చు విజువల్స్లో మరో రెండు టిప్పర్లను పెట్టి పెద్ద స్థాయిలో అంటే ఈ ప్రకృతిక సంపదను పూర్తిగా కొల్లగొడుతున్నటువంటి పరిస్థితిని అయితే ఇక్కడ మనం కళ్ళకు కట్టినట్టు inews మీకు చూపిస్తుంది. చాలా లాంగ్లో ఉన్నాయి రెండు రెండు జేసీబీలు ఉన్నాయి. అక్కడ కూడా చాలా భారీ ఎత్తున ఈ మట్టిని తోడేస్తున్నారు. గత కొన్ని రోజులుగా ఇక్కడ ఈ తతంగం నడుస్తుంది. ఇక్కడ స్థానికుల్లో ఒకరు inews కి సమాచారం ఇవ్వడంతో ఇక్కడికి వచ్చి చూస్తే పూర్తిగా కొన్ని లక్షలు విలువ చేసేటువంటి డబ్బు పూర్తిగా ఈ నల్ల మట్టిని ఇక్కడ నుంచి తరలిస్తున్నటువంటి ఆ విజువల్స్ని అయితే మనం స్పష్టంగా చూడవచ్చు. ఇది ఈ ఈ ఈ వ్యవహారం కావచ్చు, ఈ తతంగం అంతా ఇప్పటికే ఆర్డీఓ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఆర్డీఓ తాను కనుక్కుంటానని సమాధానం ఇచ్చాడు inews కి. చూడాలి ఇంకా ఏం జరుగుతుంది, ఇది అసలు ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది, ఇంకా గతంలో కూడా గత గత ఏడాది కూడా ఇక్కడ తోడినటువంటి ఆనవాళ్ళు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఫీల్డ్లోకి వచ్చి చూసిస్తే మాత్రం చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. వాల్టా చట్టాన్ని ఏమాత్రం పట్టించుకోవటం పట్టించుకోవట్లేదు. మట్టి మాఫియా పూర్తిగా అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా ఈ మట్టిని అయితే ఇక్కడ నుంచి తరలిస్తున్నటువంటి మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
పెద్ద యంత్రాలతో మట్టిని తవ్వి ట్రాక్టర్ ద్వారా ప్రైవేటు వెంచర్లకు, ఇళ్ల నిర్మాణాలకు తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ఈ తతంగం గత కొన్ని రోజులుగా గుట్టుచప్పుడు కాకుండా సాగుతుంది. పెద్ద జేసీబీలతో మట్టి తవ్వి ట్రాక్టర్లలో తరలిస్తున్నారు. పెద్ద పాకిల్లో మట్టి తీయడంతో పెద్ద పెద్ద గుంతలు ఏర్పడుతున్నాయి. ఇక నిబంధనలు అతిక్రమించి యంత్రాలతో మట్టి తీసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఇక సమాచారం అందుకున్న inews గ్రౌండ్లోకి వెళ్లి అసలు విషయాలను వెలుగులోకి తీసుకువచ్చింది.
మట్టి మాఫియా వాల్టా చట్టానికి తూట్లు పొడుస్తోంది. నిజామాబాద్ జిల్లాలో మట్టి మాఫియా రెచ్చిపోతోంది. ఆ ఈ శ్రీరామ్ సాగర్ బ్యాక్ వాటర్ ఏరియాను కూడా చూడకుండా మట్టిని దోచుకెళ్తున్నది. లక్షలాది రూపాయల విలువైన నల్ల మట్టిని ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ప్రైవేట్ వాళ్లకు అమ్ముకుంటున్నటువంటి వైనం మన కళ్ళ ముందు చూడవచ్చు. inews కి ఈ సమాచారం అందడంతో ఆ ఈ ప్రాంతంలో ఏదైతే ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ ఉందో ఆ పార్ ఆ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. చూడవచ్చు ఇక్కడ ఇదంతా ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్. ఇక్కడ విజువల్స్లో చూడవచ్చు, అక్కడ జేసీబీని పెట్టారు, ఇటు మరో జేసీబీని పెట్టారు. ఇట్లా మూడు చోట్ల పూర్తిగా ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్లో ఉన్నటువంటి మట్టిని, నల్ల మట్టిని తోడేస్తూ ఆ లక్షలాది రూపాయలకు క్యాచ్ చేసుకుంటున్నటువంటి వైనాన్ని inews వెలుగు తీసింది. ఇప్పటికే మనం ఆర్డీఓతో కూడా మాట్లాడడం జరిగింది. ఆర్డీఓ కూడా మాకు సమాచారం లేదు, ఇరిగేషన్ వాళ్ళు చూసుకోవాలని చెప్పేసి ఇటు ఆర్టీఓ అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంత జరుగుతున్నా వేలాది టిప్పర్లు, పెద్ద పెద్ద భారీ స్థాయి టిప్పర్లు ఇక్కడ నుంచి ఈ మట్టిని తీసుకొని వెళ్తున్నా ఏ అధికారి కూడా కనీసం ఇది ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనే వాళ్ళని అడిగినటువంటి దాఖలాలు అయితే అంటే కనిపించని పరిస్థితి ఏంటి అనేది మనకు ఇక్కడ ఈ వా ఈ వాతావరణం చూస్తేనైతే స్పష్టంగా తెలుస్తుంది. దాదాపు పదిహేను మీటర్ల లోతున ఇక్కడ ఈ మట్టిని తోడేస్తున్నారు. ఇది దాదాపు రెండున్నర రెండున్నర ఎకరాల మేడ మేర ఈ మట్టిని తోడేయడం జరిగింది. చూడవచ్చు, కనుచూపు మేరలో ఎస్ఆర్ఎస్పికి సంబంధించి కనుచూపు మేరలో ఎక్కడ చూసినా ఈ ఇదే కనిపిస్తుంది. అటువైపు మరో మరో సైడు అటు కూడా రెండు జన్ జేసీబీలను ఏర్పాటు చేశారు. లక్షలాది రూపాయల మొ ఈ నల్ల మట్టిని ఇక్కడ నుంచి తరలించుకుపోతోంది మట్టి మాఫియా. ఇంత జరుగుతున్న అధికారులు ఇప్పటివరకు ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేసింది లేదు, వీళ్ళను పట్టి పట్టుకున్నది లేదు. అంటే ఈ ఈ దందా వెనక ఎవరున్నారు ఏంటి అనేది inews ఫోకస్ చేస్తోంది. ఎవరు నడిపిస్తున్నారు, వీళ్ళకి ప్రోద్బలం ఎక్కడి నుంచి వచ్చింది, వీళ్ళకు అసలు పర్మిషన్స్ ఇచ్చారా లేదా, అసలు ఎట్లా నడిపిస్తున్నారు ఇంత డేర్గా, వీళ్ళ వెనుకున్నది ఎవరు అనే దానిపైన పూర్తి వివరాలు inews ఒక దీనిపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ అయితే పెడుతోంది. దీని వెనుక ఉన్నటువంటి ఈ దందా వెనుకున్నటువంటి పెద్ద మనుషులు ఎవరో త్వరలోనే ఈ పూర్తిగా దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే తీసుకోవడం జరుగుతుంది. దీనిపైన ఇప్పటికే ఆర్డీఓకు కావచ్చు, నిజామాబాద్ జిల్లా కలెక్టర్కు కూడా దీనిపైన inews వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే కంప్లైంట్ ఇస్తుంది. దీని తర్వాత అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఈ స్థాయిలో ఇంత జరుగుతున్న అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు అనే దానిపైన కూడా inews ఫోకస్ చేస్తుంది. inews రాగానే పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఆ మెషిన్ నడిపించేటువంటి వారు వారు కావచ్చు, ఈ టిప్పర్లు తీసుకెళ్లేటటువంటి వారు కావచ్చు, పూర్తిగా అక్కడ కూర్చోవడం జరిగింది. అంటే inews రాగానే ఒక్కసారిగా వాళ్ళంతా ఇక్కడ ఈ నడిచేటువంటి పనిని ఆపేశారు. ఆపేసి ఎక్కడికక్కడ వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చోవడం జరిగింది. అంటే వీళ్ళకు పర్మిషన్స్ ఉంటే వీళ్ళు ఆపరు. ఎందుకు ఆపుతున్నారు, అసలు ఏంది, అసలు ఎందుకు ఈ స్థాయిలో ఇంత జరుగుతున్నా ఇటు అధికారులు, జిల్లా అధికారులు పట్టించుకోవడం లేదు. కోట్ల రూపాయల ఈ ప్రకృతి సంపదను దోచుకెళ్తుంటే చూస్తూ చోద్యం చూడాల్సినటువంటి పరిస్థితి అధికారులది నెలకొందని చెప్పవచ్చు. అసలు దీనిపైన మనం అన్నారంకి సంబంధించినటువంటి గ్రామస్తులను కూడా అడిగి తెలుసుకుందాం. అసలు ఎందుకు, ఎవరు ఇది నడిపిస్తున్నారు, ఏంటి, దీని వెనుకున్నది ఎవరు అనే దానిపైన inews త్వరలోనే మరింత సమాచారంతో మీ ముందుకు వస్తుంది. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, నిజామాబాద్.